ఇగో అమ్మా, ఇప్పుడే మరి రిప్రజెంటేషన్ చేసినారు, నాగరాజు గారు రిప్రజెంటేషన్ ఇచ్చినారు, ఆల్రెడీ మంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టండి, లేకుంటే మంత్రి గారు అనుకుంటారు అరే చప్పట్లు కొడతలేరు, ఇది మళ్ళీ పేపర్ పక్క పక్కకు పెడదాం అనుకుంటారు. అంటే మీరు మంచిగా చప్పట్లు కొట్టినప్పుడు అంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ అక్క బస్సు అడిగి, అమ్మ బస్సు వచ్చిందా అది మరి చెప్పము నవ్వవేమి, మరి మంచిగా లాక్ చప్పట్లు కొట్టండి. ఇప్పుడు ఏంటిదమ్మా గంగపుత్ర
జై గంగపుత్ర. లంచ జై గంగపుత్ర.
అగో ఆ అక్క అసలు లేపుతనే లేదు చెయ్యి.
ఏ ముచ్చట్లు ముచ్చట్లు.
జై గంగపుత్ర,
జై గంగపుత్ర.
వాళ్ళకు ఒక మంచి ఫిష్ మార్కెట్ కావాలంటే వారు ఏమన్నారు, మంత్రిగా ఉన్న ఉన్నందుకు నేను ఇంటర్నేషనల్ ఫిష్ మార్కెట్ మన షేక్పేటలో మరి చేసినందుకు మనమందరం మళ్ళొకసారి గట్టిగా చప్పట్లు శ్రీహరి గారు కొట్టాలి. ఓమ్మా అరే గట్టిగా కొట్టండి చప్పట్లు. అరే నువ్వు బస్సు అడిగినప్పుడేమో కొట్లాడినావు, కొట్లాడతలేవు. ఆ అక్క గడబడి చేసింది ఆ మీటింగ్ బస్ కోసం గడబడి చేసింది. ఇప్పుడు జై గంగపుత్ర,
జై గంగపుత్ర.